యోబు ముప్పై నాలుగవ అధ్యాయము కొద్ది వచనాలను మనము ఈరోజు ధ్యానాంశంగా పెట్టుకున్నాము. చూడండి, అప్పుడు ఎలీహు మరల ఇలాగూ చెప్పసాగెను, జ్ఞానులారా నా మాటలు వినుడి, అనుభవశాలులారా నాకు చెవియొగ్గి అంగిలి ఆహారమును రుచి చూచినట్లుగా చెవి మాటలను పరీక్షించును. న్యాయమైనది ఎట్టిదో దేదో విచారించి చూద్దాము రండి, మేలైనదేదో మనంతట మనము విచారించి తెలుసుకుందాము రండి. ఇక్కడ ఒక యోబు యొక్క స్నేహితుడు ఈ మాటలను తెలియజేస్తున్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది స్నేహితులు ఉంటారు. స్నేహితులు ఉన్నప్పుడు అక్కడెక్కడో ఏదో జరుగుతుంది. జరిగినప్పుడు వెంటనే స్నేహితులారా మనం ఏమంటాం, అరే రండిరా అక్కడేదో జరుగుతుంది చూద్దాము అని చెప్పి ఆడ వెళ్ళినట్లుగా ఈ యొక్క ఎలీహు అనే వ్యక్తి మాట్లాడుతున్నాడు. అంటే వారి యొక్క మాటలను మనము వినాలి. ఇప్పుడు వినడానికే అంగిలి ఆహారమును రుచి చూచినట్లు చెవి మాటలను పరీక్షించును. ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళారు, ఒక చోటుకు వెళ్ళారు, అక్కడ జరుగుతున్న ఆ ఒక్క కార్యక్రమాన్ని చూస్తున్నారు. చూసినప్పుడు ఆడ చెడు జరిగిందనుకోండి, ఆ చెడునంతా తీసుకొచ్చి ప్రచారం చేస్తాం. ఓకే, ఆడ మంచి జరిగిందనుకోండి, మనలో మనం పెట్టుకుంటాం, బా బాగా జరిగిందండి అని మనం అనుకుంటాము, లేకపోతే మనం ఒక్కరికి ఇద్దరికి చెప్తాం. ఆడ చెడు జరిగిందనుకోండి అందరికీ చెప్తాం, అమ్మో పలానా వ్యక్తి ఇలాగాట, పలానా వ్యక్తి అలాగాట, అలా చేశాడట, ఇలా చంపాడట, అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఒక మనము దుష్ప్రచారం అనేది చేస్తాము. చూడండి, ఇక్కడ భక్తుడు అంటున్న మాట ఏంటంటే, అంగిలి ఆహారమును రుచి చూచినట్లు చెవి మాటలను పరీక్షించును. ఆడపోయి ఇన్స్టిట్యూట్ చూసేసరికి, ఆడోడు జరిగేసరికి మనం చాటు మాటుగా ఉండి ఆ ఒక్కటి చూస్తున్నాము, ఆ దృశ్యాలను చూస్తున్నాము, అక్కడ జరిగే పొరపాట్లను చూస్తున్నాము. చాటుగా చూసినప్పుడు అక్కడ వారు మాట్లాడుతున్న మాటలు మన చెవికి ఎలాగుంటాయట, ఎంగిలి అంగిలి అంగిలి ఆహారం లాగా ఉంటాయట. అంటే అవి వెళ్ళి ఆ మాటలన్నీ విని వచ్చి ఇరుగు పొరుగు వారితోని మనం చెప్తాం, అమ్మో ఆమె ఇట్లాట, వాడు అట్లాట, వాడు ఇలా చేశాడు, దొంగతనం చేశాడు, అంటే వాళ్ళు ఇలా వాడిని చంపుదాం అనుకున్నారు, నేను విన్నాను అని చెప్పి ఎలాగైతే మనము ఇతరులకు చెప్తామో అలాగున భక్తుడు మంచి మాటలు తెలియజేస్తున్నాడు. అయితే దీంట్లో న్యాయమైనదేదో విచారించి చూద్దాము రండి. అది సంగతి. అక్కడ జరుగుతున్న ఇన్సిడెంటు, అక్కడ జరుగుతున్న స్టోరీ, అక్కడ జరుగుతున్న ఆ కథను మనము చూడడానికి ఆ యాక్సిడెంటలీ స్టోరీని మనం అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ భక్తుడు అంటున్న మాట ఏంటో, ఎస్ అక్కడ జరిగేది న్యాయమా అన్యాయమా మనం వెళ్ళి చూద్దాము రండి, మేలైనదేదో మనంతట మనము విచారించి తెలుసుకుందాము రండి. అవునండి, అక్కడ ఒకరికి అన్యాయం జరుగుతుంది. అక్కడ ఆడ అన్యాయం జరిగినప్పుడు మనం వెళ్తాము, వెళ్ళి చూస్తాము. అక్కడ కనుక ఇరుపక్షాలు, అటొక పక్షం ఇటొక పక్షము వారు గొడవలాడినప్పుడు, తగులాడినప్పుడు వారిని బట్టి ఏమయ్యా మీది తప్పు, ఆయన మంచివాడు, ఆయన ఏదో దారింట పోతున్నాడు, మీరు అతన్ని పట్టుకొని అది చేశారేంటి అని చెప్పి అక్కడ మనం ఒక న్యాయం అనేది చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మేలైనది చేయనెరిగియు అలాగూ చేయని వానికి పాపము కలుగుతుంది. అందుకనే భక్తుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? ఆ న్యాయమైనదేదో విచారించి చూద్దాము రండి. చూడండి నాలుగో వచనము, let us choose what is right. ఏది న్యాయమైందో, ఏది రైటో నువ్వు చూడాలి. నువ్వు చూసి వారికి న్యాయం అనేది చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా.